మీ పేరండి?
రాజేష్.
ఆ! ఎట్లా ఉందండి కూటమి వచ్చిన దగ్గర నుంచి పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
పరిపాలన బాగుంది. ఇంతకుముందు కంటే గత ఐదేళ్లతో పోల్చుకుంటే అప్పుడంతా మొత్తం అవినీతి, అరాచకం. ఈ ఐదు నెలల నుంచి బాగుంది, అభివృద్ధిలో దూసుకుపోతుంది. కొత్తగా కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు తీసుకొస్తున్నారు లోకేష్ గారు. ఈ ఐదు నెలల్లోనే మన కళ్ళకే కనిపిస్తుంది కదా, అరవై ఐదు వేల కోట్లు రిలయన్స్తో ఒప్పందం.
హ్మ్. మరి ఇప్పుడు జగన్ చూస్తే అసెంబ్లీకి అనేది రావట్లేదు కదండీ! ఎందుకు రావట్లేదంటారు? ఒక ఎక్స్ సీఎం అయ్యుండి మరి ఖచ్చితంగా అసెంబ్లీకి అనేది రావాలి గదా!
అసెంబ్లీకి వచ్చేకి ఆయనకి ఏ మగం ఉంది? ఏం పెట్టుకొని వస్తాడు అసెంబ్లీకి? అసెంబ్లీకి వస్తే విపక్షం తరపున మాట్లాడాలి, అధికార పక్షాన్ని నిలదీయాలి.
హ్మ్. హ్మ్.
అధికార పక్షాన్ని నిలదీసేకి అధికార పక్షాన్ని తప్పులు లేవు కదా.
హ్మ్.
గత ఐదేళ్లలో ఆయనే ఎన్ని కావాలో అన్ని చేసినాడు తప్పులు.
హ్మ్.
వీళ్ళని ఏమన్నా క్వశ్చన్ చేస్తే వీళ్ళు అవి పీకుతారేమో అని చెప్పి రాడు.
హ్మ్.
ఎందుకు వస్తాడు? ఉండేది పదకొండు మంది.
హ్మ్.
అప్పుడేమన్నాడు, ఇరవై మూడు మంది ఉంటే ఐదు మందిని పీకితే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు చంద్రబాబుకి అన్నాడు.
హ్మ్.
ఈరోజు పీకే అవసరమే లేకుండా ప్రజలే పీకేసినారు కదా.
హ్మ్.
ప్రతిపక్ష హోదా వీళ్ళంట ఎట్లా ఇస్తారు పదకొండు మందికి?
హ్మ్. మరి ఆ!
ఏ మగం పెట్టుకొని వస్తాడు అసెంబ్లీకి?
మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే pawan kalyan గానివ్వండి, లోకేష్ గారిని గానివ్వండి, బాబు గారిని గానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీస్‌ని గానివ్వండి, ఆడవారితో సహా చాలా అసభ్యంగా మాట్లాడి బూతులనేది తిట్టారు కదా! మరి ఇప్పుడు అలా మాట్లాడినోళ్ళందరూ మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అని అడుగుతున్నారు కదా! మీరేమంటారు? అంటే ఆహ్, అలా మాట్లాడిన వారిని శిక్షించడం కరెక్ట్ అంటారా? క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా?
శిక్షించేదే కరెక్ట్. అసలు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం నాకైతే ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకంటే మానవ జన్మ ఎత్తిన క్రూరమృగాల కంటే హీనమైన బతుకులు వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గురించి ఇంక మనం ఎందుకు మాట్లాడుకోవాలి?
హ్మ్.
అయిపోయింది.
హ్మ్.
వాళ్ళ గురించి మాట్లాడి మనలో ఇంకా ఆవేశంలో మనం వాళ్ళ మాదిరి తయారవుతాం తిడితే.
హ్మ్.
ఒక్క మాట కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ గురించి అయితే నేను నో కామెంట్ చేయదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. జగన్ అంతా మంచే చేశానని అంటున్నాడు కదండీ ప్రజలకి.
చేసినాడు చేసినాడు పది పైసలు ఇచ్చినాడు, రూపాయి దొబ్బినాడు.
హ్మ్. హ్మ్.
మంచి పరిపాలన
హ్మ్. ప చాలా పథకాలు పెట్టాను అని అన్నాడు.
పెట్టినాడమ్మా.
హ్మ్.
పది రూపాయలు అక్కడ వంద రూపాయలు అప్పు చేసినాడు, ఈడ ఒక రూపాయి పంచి పెట్టినాడు. తొంభై తొమ్మిది రూపాయలు అప్పు అంతా తీసి రాష్ట్రం నెత్తిన పెట్టి పోయినాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ డిపార్ట్మెంటు ఏ దాంట్లో వాళ్ళు వాడుకుంది?
హ్మ్. మరి గతంలో చూసుకుంటే pawan kalyanని బాబు గారు దత్తపుత్రుడు అని చెప్పేసి అని అన్నారు కదా!
దత్తపుత్రుడు అంటే ఎట్లా దత్తపుత్రుడు అని దాన్ని నిరూపించాలి కదా.
హ్మ్.
అంటే ఆయనకి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని ఏం కావాలో అట్లా మాట్లాడతారు అంతే.
హ్మ్.
వాళ్ళ సైకోయిజానికి అది ఒక నిదర్శనం.
హ్మ్.
దానికి అవన్నీ మనం సమాధానాలు చెప్పలేం. సైకోగాలతో మనం కొట్లాడతామా? అంతే.
హ్మ్. మరి కూటమి అనేది ఇంకా ముందు ముందు ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తదా అండి?
Hundred percent.
ఆ!
ఇప్పుడు జరిగింది ఆరు నెలలే కదా, వన్ ఇయర్ అయినా టైం ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
అభివృద్ధిలో కుంటుపడిన దాన్ని మనం చెయ్యి ఇరిగితేనే రెండు నెలలు మూడు నెలలు తట్టుకోవాలా.
హ్మ్.
మళ్ళీ చేయి స్టడీగా రావాలంటే మళ్ళీ లక్షల కోట్లు అప్పు చేసి పెట్టినారు, అవన్నీ కవర్ కావాలంటే వన్ ఇయర్ పడుతుంది.
హ్మ్. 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 ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి గురించి?
హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తుంది పరిపాలన. రూలింగ్ బాగుంది.
హ్మ్.
పోలీస్ వ్యవస్థ కానీ వ్యవస్థలు మొత్తం నాశనం చేసిండే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చక్కబెడుతున్నారు మళ్ళీ.
హ్మ్. హ్మ్. అంటే నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి జగన్ వస్తాను అని చెప్పేసి అని అంటున్నాడు కదా!
జన్మలో రాలేదులే.
ఆ! మీ పేరండి?
నా పేరు భానుచంద్ర అండి.
ఆ! ఎట్లా ఉందండి కూటమి వచ్చిన తర్వాత నుండి ఇప్పటి వరకు చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
స్వేచ్ఛగా తిరుగుతున్నాము.
హ్మ్.
మన ఇల్లు మన స్వతంత్రంగా ఉన్నట్లు ఉంది పరిపాలన.
హ్మ్.
మన రాష్ట్రంలో ఉన్నట్లు ఇప్పుడు ప్రజెంట్ అలా ఉంది ప్రశాంతంగా.
హ్మ్. మరి గత ఐదు సంవత్సరాలు గూడా మనం పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిచ్చింది?
పోలీస్ రాజ్యం కదండి, చాలా ఇబ్బందులు పడ్డాము అన్ని రకాలుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ స్కీమ్స్ పెట్టినా ఆ కార్పొరేటర్ల ద్వారా వాళ్ళ ద్వారా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ వాళ్ళని మెప్పిస్తూ పొందాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్.
అప్పటికి కూడా అవ్వలేదు అది మేడం.
హ్మ్. ఆ! మరి ఇప్పుడు జగన్ చూస్తే అసెంబ్లీకి రావట్లేదు కదా! ఎందువల్ల రావట్లేదంటారు? అంటే ఆయన ఒక ఎక్స్ సీఎం అయ్యుండి మరి ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి గదా!
రావాలి తప్పకుండా ప్రజాస్వామ్యంలో.
హ్మ్.
ఆయన రావట్లేదు అంటే ఆయన బాబు గారు చెప్పినట్టే కానీ మనం చూసాం కదా సైకో, ఆ మైండ్ అలా రకంగా ఉంది, అందుకని రాలేకపోతున్నాడేమో.
హ్మ్. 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 అదే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే ఆహ్, బాబు గారిని కానివ్వండి, pawan kalyan కానివ్వండి, వారి యొక్క ఫ్యామిలీస్‌ని కానివ్వండి, చాలా అసభ్యంగా మాట్లాడి వల్గర్‌గా వల్గర్ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి, బూతులనేది బాగా తిట్టడం జరిగింది కదా! ఆడవారని కూడా లేకుండా. ఆహ్, శ్రీరెడ్డి కూడా తిట్టింది కదా! ఇప్పుడు వాళ్ళేమంటున్నారంటే మా అలా మాట్లాడిన వాళ్ళు మాది తప్పైపోయింది. మమ్మల్ని క్షమించి వదిలేయండి ఈ ఒక్కసారికి అని అంటున్నారు. మీరేమంటారు? వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా? క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా?
ఇప్పుడు వదిలేయండి అన్న ఇంగిత జ్ఞానం అప్పట్లోనే ఉండాలి మేడం.
హ్మ్.
ఆ రకంగా వాళ్ళకి అప్పుడు లేదు, ఇప్పుడు వచ్చిందంటే కేసులు పెడతారన్న భయం తప్ప అలాంటి వాళ్ళని వదలకూడదు. ఇప్పుడు శిక్ష పడితేనే అలాంటి వాళ్ళు ఇంకెప్పుడు బయటకు రాకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని తప్పకుండా శిక్షించాలి, వదలకూడదు ఎవరిని.
ఆ! అంటే ycp వాళ్ళేమంటున్నారంటే, బాబు గారేదో ఇవన్నీ కక్షపూరితంగా చేస్తున్నారు అని చెప్పేసని అంటున్నారు.
అదేం లేదు మేడం, ప్రజలందరూ చూశారు కదా, ఐదు సంవత్సరాలు చూశారు, ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి బాబు గారు అలాంటి మనస్తత్వం కాదు.
హ్మ్.
అలా అని చెప్పి బాబు గారు ఫ్యాన్ అని కాదు, అందరం చూసాం కాబట్టి, మన కళ్ళతో మనం చూసాం కాబట్టి వాళ్ళని శిక్షించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ వై ఆ మీడియా అంతే, ఇంకా అలానే మాట్లాడుతూ ఉంటారు.
ఆ! ఆ! అంటే కూటమి మరి ముందు ముందు ఇంకా ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తదంటారా?
తప్పకుండా మేడం.
హ్మ్.
ఆల్రెడీ చాలా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి.
హ్మ్.
ఆల్రెడీ ప్రాసెస్లో మొన్నే కదా స్టార్ట్ అయింది, ఐదు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మొత్తం ఇంకా చాలా బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాలు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఈ గవర్నమెంట్ ఉంటేనే రాష్ట్రం నిలబడుతుంది.
హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి గురించి?
Hundred percent super madam.